అందరికీ నమస్కారం, జై శ్రీరామ్. ఇప్పుడు నేను చెప్పబడే మాట కొంతమంది స్త్రీ మాతృమూర్తులకి కోపం రావచ్చేమో కానీ యథార్థం ఏమిటి అంటే, ఏ స్త్రీ అయితే గనక చిరిగిన బట్టలతో భర్తకు కనబడుతుందో, ఏ స్త్రీ అయితే నుదుటిన బొట్టు లేకుండా భర్తకు కనబడుతుందో, ఏ స్త్రీ అయితే తన కేశములను భూమికి చూపిస్తూ తిరుగుతూ ఉంటుందో, అటువంటి స్త్రీ నివసించేటువంటి గృహంలో జ్యేష్ఠాదేవి వచ్చి నిద్రిస్తుంది. ఆవిడ అక్కడ స్థావరాన్ని ఏర్పాటు చేసుకుని ఉంటుంది. నిత్య దరిద్రం వాటిల్లుతూ ఉంటుంది అటువంటి గృహంలో. కావున పూర్వకాలం నుంచి ఉండే కొంతమంది స్త్రీ మాతృమూర్తులు అయితే ఇవన్నీ ఆచరిస్తూ ఉంటారు. ఇప్పుడు నేను చెప్పబడే ఈ మాట కాస్త ఈనాటి కాలం ఆడవారికి చెప్తున్నాను. దయచేసి ఇలాంటివన్నీ ఆచరిస్తూ మన సనాతన ధర్మాన్ని కాపాడుతూ ఉండండి. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీరామ్.